హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఏపీ తెలంగాణ టెట్ మరియు డిఎస్సికి సంబంధించి జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీలో నలభై ఐదు ప్రాక్టీస్ బిట్స్ని నేర్చుకుందాము. దానికంటే ముందు నా ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అలాగే ఈ వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి ఈ వీడియోని చివరి వరకు చూడండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాక్టీస్ చేద్దాము. జాతీయ విద్యా విధానం ట్వంటీ ట్వంటీ అనేది ఎన్నవ జాతీయ విద్యా విధానం? సో మూడవ జాతీయ విద్యా విధానం. నెక్స్ట్, నూతన విద్యా విధానం కోసం సంప్రదింపులు జరపమని రెండు వేల పదహైదులో ఎవరి అధ్యక్షతన కమిటీని నియమించింది? సో టిఎస్ఆర్ సుబ్రహ్మణ్యన్ అధ్యక్షతన కమిటీని నియమించింది. నెక్స్ట్, క్రింది వాటిలో ఇరవై ఒకటవ శతాబ్దం యొక్క మొదటి విద్యా విధానం? So N E P twenty twenty. Next, N E P twenty ట్వంటీకి అధ్యక్షుడిగా వ్యవహరించిన వ్యక్తి? Doctor K Kasturi Rangan. Next, N E P twenty ట్వంటీకి అధ్యక్షుడిగా వ్యవహరించిన కస్తూరి రంగన్ గతంలో ఏ సంస్థకు చైర్మన్గా పనిచేశారు? సో ఇస్రో సంస్థకు చైర్మన్గా పనిచేశారు. Next, Kasturi Rangan committee N E P twenty ట్వంటీపై తన నివేదికను ఎప్పుడు కేంద్ర ప్రభుత్వానికి సమర్పించింది? సో ముప్పై ఒకటి మే రెండు వేల పంతొమ్మిదిలో సమర్పించింది. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని కేంద్ర క్యాబినెట్ ఆమోదించిన తేదీ? సో ఇరవై తొమ్మిది జూలై రెండు వేల ఇరవైలో ఆమోదించింది. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రస్తుతం ఉన్న ఎన్ని అంశాల్లో మార్పులు సూచించింది? సో పంతొమ్మిది అంశాల్లో మార్పులు సూచించింది. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారము విద్యా స్థాయిలు? So five plus three plus three plus four. Next, N E P twenty twenty ప్రకారం మొత్తం ఎన్ని సంవత్సరాలు విద్య వయస్సు? సో పదహైదు సంవత్సరాల విద్య, మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరాల వయస్సు. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో భాగాలు, చాప్టర్ల సంఖ్య వరుసగా? సో మొత్తం నాలుగు భాగాలు, ఇరవై ఏడు చాప్టర్లు ఉన్నాయి. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం మొదటి భాగం దేని గురించి వివరిస్తుంది? సో పాఠశాల విద్య గురించి వివరిస్తుంది. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పాఠశాల విద్యను ఎన్ని అంశాలుగా విభజించారు? సో ఎనిమిది అంశాలుగా విభజించారు. నెక్స్ట్, ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఉన్నత విద్య గురించి వివరించిన భాగం?
సో రెండవ భాగం వివరించింది. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఉన్నత విద్యను ఎన్ని అంశాలుగా విభజించారు? సో పది అంశాలుగా విభజించారు. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పునాది దశ వయస్సు మూడు నుంచి ఎనిమిది సంవత్సరములు. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం బాలలు అంటే మూడు నుంచి పద్దెనిమిది సంవత్సరముల పిల్లలు. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం చదువు ప్రారంభమయ్యే వయస్సు సో మూడు సంవత్సరములు. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పాఠశాల విద్యలో సన్నాహక దశ వయస్సు సో ఎనిమిది నుంచి పదకొండు సంవత్సరములు. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో ఆరు నుంచి ఎనిమిది తరగతులను తెలియజేయు దశ మధ్య దశ. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీలో పేర్కొన్న ప్రాథమిక సూత్రాల సంఖ్య సో మొత్తం ఐదు ప్రాథమిక సూత్రాలు ఉన్నాయి. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఒకటి ఈస్టు ముప్పై. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఆర్థికంగా సామాజికంగా వెనుకబడిన ప్రాంతాలలో ఉన్న పాఠశాలల్లో ఉపాధ్యాయ విద్యార్థి నిష్పత్తి ఒకటి ఈస్టు ఇరవై ఐదు. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఏ తరగతి నుంచి వృత్తి విద్యకు సంబంధించిన అవగాహన కల్పించాలి? సో ఆరవ తరగతి నుంచి కల్పించాలి. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఏ తరగతి నుంచి వృత్తి నైపుణ్యాలు అందించబడతాయి? సో తొమ్మిదో తరగతి నుంచి అందించబడతాయి. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం వార్షిక పరీక్షలు ఏ తరగతి విద్యార్థులకు ఉద్దేశించబడినవి? మూడు, ఐదు, ఎనిమిది తరగతులకు ఉద్దేశించబడినవి. నెక్స్ట్ టెన్ ప్లస్ టూ కంటే తక్కువ విద్యార్హత కలిగిన అంగన్వాడీ కార్మికులకు లేదా ఉపాధ్యాయులకు శిక్షణ ఇచ్చు కాలము సో ఒక సంవత్సర కాలము. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం కస్తూరి రంగన్ కమిటీలోని సభ్యుల సంఖ్య సో ఏడు మంది సభ్యులు ఉన్నారు. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఏ సంవత్సరం నాటికి ప్రతి విద్యార్థి పునాది పూర్వక అక్షరాస్యత సంఖ్యలను గణించడం చేయాలి. సో రెండు వేల ఇరవై ఐదు నాటికి. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం స్థూల దేశీయ ఉత్పత్తి జీడిపిలో ఎంత శాతం విద్యపై ఖర్చు చేయాలని సూచించింది? ఆరు శాతం విద్యపై ఖర్చు చేయాలని సూచించింది. నెక్స్ట్ దీక్ష అనే సంకేతంలో డి అనేది దేనిని సూచిస్తుంది? సో డి అనేది డిజిటల్ని సూచిస్తుంది. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఏ సంవత్సరం నాటికి సంపూర్ణ అక్షరాస్యత సాధించాలి? సో రెండు వేల ముప్పై నాటికి. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీని అమలు చేసిన మొదటి రాష్ట్రం? అమలు చేసిన రాష్ట్రం Karnataka. Next N E P twenty twenty ప్రకారం విడివిడిగా నడుస్తున్న కళాశాలలన్నీ ఏ సంవత్సరం నాటికి మల్టీ డిసిప్లినరీ ఉన్నత విద్యా సంస్థలుగా మారాలి? రెండు వేల ముప్పై నాటికి మారాలి. నెక్స్ట్ ఈసీసీఈని విస్తరించగా, ఈసీసీఈ అంటే Early Childhood Care and Education. Next N E P twenty twenty ప్రకారం గరిష్టంగా ఏ తరగతి వరకు బోధనా భాషను మాతృభాషలోనే బోధించాలని సూచించింది? సో ఎనిమిదవ తరగతి వరకు సూచించింది. Next National Mission on Fundamental Literacy Numeracy కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం? ప్రాథమిక అక్షర సంఖ్యా జ్ఞానం. నెక్స్ట్ ప్రారంభ బాల్య దశ అభివృద్ధి సంరక్షణ విద్యను ఈ సంవత్సరం నాటికి సాధించి పిల్లలందరూ ఒకటవ తరగతిలో పాఠశాలలో చేరేలా చూడాలి, రెండు వేల ముప్పై నాటికి. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం ఫిట్ ఇండియా కార్యక్రమం దేనిని ఉద్దేశించింది? శారీరక దృఢత్వానికి ఉద్దేశించింది. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం పిల్లల మెదడులో ఎదుగుదల ఎంత శాతానికి పైగా ఆరు సంవత్సరాల కంటే ముందే ప్రారంభం అవుతుంది? ఎనభై ఐదు శాతం. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం five plus three plus three plus ఫోర్లో ఫోర్ అనేది ఏ స్థాయి విద్యకి చెందినది? సెకండరీ స్థాయి విద్యకు చెందినది. నెక్స్ట్ ఎన్ఈపి ట్వంటీ ట్వంటీ ప్రకారం నిరంతర వృత్తిపర అభివృద్ధి కొరకు సంవత్సరానికి కేటాయించిన పని గంటలు యాభై గంటలు. నెక్స్ట్ ఈ విద్యా విధానంలో పాఠ్య, సహపాఠ్య, వృత్తి, సాధారణ అని తేడాలు ఉండవు NEP twenty ట్వంటీలో. Next, Committee for Draft National Education పాలసీకి ఎవరి నేతృత్వంలో కమిటీని నియమించారు? Doctor K Kasturi Rangan. Next, N E P twenty twenty ప్రకారం మాధ్యమిక దశ వయస్సు పద్నాలుగు నుంచి పద్దెనిమిది సంవత్సరములు. సో ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.